అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. సో దీని మీద బేసిక్ ఇన్ఫర్మేషన్తో నిన్న సాయంత్రం నేను ఒక వీడియో చేశాను. ఇప్పుడు కాస్త డీటెయిల్డ్గా గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎవరెవరి మధ్య పోటీ జరుగుతోంది, ఓవరాల్ ఏంటనేది ఈ వీడియోలో చెప్తా. సో ఇందులో కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ పోలింగ్. ఈ పరిధిలో 3,46,000 మంది ఓటర్లు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కూటమి తరపున alapatiraja గారు, పీడీఎఫ్ తరపున కేఎస్ లక్ష్మణరావు గారు పోటీ పడుతున్నారు. alapatiraja గారు అందరికీ తెలిసిన వ్యక్తి, ఆర్థికంగా బలమైన వ్యక్తి, రాజకీయంలో ఎప్పటి నుంచో ఉన్నారు, మాజీ మంత్రి. కేఎస్ లక్ష్మణరావు గారు పీడిఎఫ్లో ఒక రకంగా పోరాటాలు ఎన్నో చేశారు. అక్కడ గ్రాడ్యుయేట్స్కి, చదువుకున్న వాళ్ళకి, ఆ వర్గాలకు బలంగా పరిచయం ఉన్న నేత. ప్లస్ ఆయన వరుసగా గెలుస్తూ వస్తున్నారు ఎమ్మెల్సీగా. ఆయన కూడా అందరికీ తెలిసిన వ్యక్తి. సో ఇక్కడ పోటీ హోరాహోరీగా ఉంది. ఇక ఉభయ గోదావరి జిల్లాల్లో 3,16,000 ఓటర్లు ఉన్నారు. ఇక్కడ పోటీ కూటమి అభ్యర్థిగా రాజశేఖరం గారు అండ్ పీడిఎఫ్ తరపున వీర రాఘవులు గారు పోటీలో ఉన్నారు. ఇక్కడ కూడా పోటీ హోరాహోరీగానే ఉంది. వీర రాఘవులు గారు స్ట్రాంగ్. గతంలో జరిగిన 2 ఎన్నికల్లో కూడా, 3 ఎన్నికలు గతంలో జరిగితే అందులో 2 సార్లు పీడిఎఫే గెలిచింది. ఇక్కడ లాస్ట్ 2019లో జరిగిన ఎన్నికల్లో కూడా వైసీపీకి పీడిఎఫ్కి పోటీ జరిగితే వైసీపీ బ్యాక్ ఎండ్లో శేషారెడ్డి గారికి సపోర్ట్ చేసినప్పటికీ పీడిఎఫ్ అభ్యర్థిగా ఉన్న వెంకటేశ్వరరావు గారు గెలిచారు అప్పుడు 2019లో. సో ఇప్పుడు పీడిఎఫ్గా వెంకటేశ్వరరావు గారు తప్పుకొని వీరరాఘవులు గారికి సపోర్ట్ చేస్తున్నారనమాట. సో ఈ రెండు చాలా కీలకం. ఇక ఉత్తరాంధ్రకు సంబంధించి టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నిక కూడా జరుగుతుంది. అక్కడ రఘువర్మ గారు సిట్టింగ్ ఎమ్మెల్సీ, ఆయనే మళ్ళీ పోటీ చేస్తున్నారు. సరే, ఇక్కడ ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో లక్షలాది ఓటర్లు, అక్కడేమో 3.5 లక్షలు సుమారుగా, ఇక్కడ 3,16,000. సో ఇది చాలా వర్గాలను ప్రభావితం చేసే ఎన్నిక. పీడిఎఫ్ఏ కదా వైసీపీ ప్రధాన, అంటే అందరికీ తెలిసేమనుకుంటారు, ఈ రాష్ట్రంలో 3 పార్టీలే ఉన్నాయి, టీడీపీ, వైసీపీ, జనసేన అని అనుకుంటారు. కానీ గ్రాడ్యుయేట్స్ వర్గాల్లో, పర్టికులర్గా ఈ వర్గాల్లో పీడిఎఫ్ చాలా బలమైన పార్టీ. మీరు శాసన మండలిలో బలం చూస్తే పీడిఎఫ్కి ఎప్పుడు వాళ్ళు ఉంటూనే ఉంటారు, వాళ్ళు సభ్యులు ఉంటూనే ఉంటారు, వాళ్ళు చాలా బలమైన వాయిస్ వినిపించగలరు. రెగ్యులర్ రాజకీయ పార్టీలు టీడీపీ, వైసీపీ వాళ్ళు గెలిస్తే వాళ్ళ సమస్యల మీద మాట్లాడరు, టెక్నికల్ పాయింట్స్ మాట్లాడరు, ప్రభుత్వానికి భజన చేస్తూ గడిపేస్తారు. కానీ పీడిఎఫ్ ఈ వామపక్షాల భావజాలం ఎలా ఉంటుందో పీడిఎఫ్ భావజాలం అలాగే ఉంటుంది, ఆల్మోస్ట్ వాళ్ళదే అనుకోవచ్చు. సో అందుకే పీడిఎఫ్ నుంచి రెగ్యులర్గా గెలుస్తూ ఉంటారు. ఇప్పుడు పీడిఎఫ్కి బ్యాక్ ఎండ్లో ఇతర పార్టీల సపోర్ట్ కూడా ఉంది. I mean కూటమి 3 పార్టీలు కాకుండా మిగిలిన పార్టీలు, ఈ వామపక్షాలు కావచ్చు, వైసీపీ బ్యాక్ ఎండ్ కావచ్చు, పీడిఎఫ్కి సపోర్ట్ ఉంది.
ఇక్కడ ముఖ్యంగా ప్రభావితం చేస్తున్న అంశాలేమో అనేకం ఉన్నాయి. ఇప్పుడు పట్టభద్రుల ఓట్లు అంటే ఖచ్చితంగా నిరుద్యోగులకి ఈ ప్రభుత్వం మీద ఇప్పుడిప్పుడే అసంతృప్తి మొదలవుతోంది. ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. ఎందుకంటే వాళ్ళు మెగా డిఎస్సి ఎక్స్పెక్ట్ చేశారు. మెగా డిఎస్సి సీఎం గారు ఫస్ట్ సంతకం చేశారు, కానీ ఇప్పుడు వరకు క్లారిటీ లేదు. ఈవెన్ ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మేము రిలీజ్ చేస్తాము, నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాము, జూలై నాటికల్లా ఇచ్చేస్తామని చెప్పినప్పటికీ వాళ్ళలో ఒక భయం ఉంది, ఏమో మాట తప్పుతారేమో అని. అదొక రీజన్. రెండోది, గ్రూప్ 2 ఎగ్జామ్ విధానంలో ప్రభుత్వం పట్ల ఆ అభ్యర్థులు కాస్త నిరాశగా ఉన్నారనమాట. ఎందుకంటే ఈ రోస్టర్ విధానంలో కావచ్చు, సో వాళ్ళకి నియామక ప్రక్రియ విషయంలో కావచ్చు, కొంత పాజిటివ్స్ నెగిటివ్స్ అవి ఉన్నాయి, అవి చర్చ జరుగుతుంది. ఈవెన్ వాళ్ళు ఎగ్జామ్ వాయిదా వేయమని అడిగారు, ప్రభుత్వం వాయిదా వేసింది. కానీ ఈ రోస్టర్ విధానం పెట్టడం వలన ప్లస్ వాళ్ళు పాయింట్స్, సిలబస్ ఈ విషయంలో కొంత అసంతృప్తిగా ఉన్నారంట. దాంతోపాటు జాబ్ క్యాలెండర్ విషయంలో కొంత అసంతృప్తిగా ఉన్నారు. ప్రభుత్వం అయితే ఏముంది, మేము జాబ్ క్యాలెండర్స్ విషయంలో ప్రభుత్వం ఏదో సానుకూలంగా చెప్తుంది, తర్వాత మేము 7 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, 4 లక్షల ఉద్యోగాలు వచ్చాయి, మేము ఉంటేనే యువతకు ఉద్యోగాలు వస్తాయనేటట్టు ప్రభుత్వం పక్షాన కూటమి పక్షాన చెప్తున్నప్పటికీ, మేము ఇన్ని చేసాము ఇలా చేసామని చెప్తున్నప్పటికీ పర్టికులర్గా వీళ్ళు చదువుకున్న వాళ్ళు అంత ఈజీగా మోసపోరు. సో పీడిఎఫ్ రూట్ లెవెల్లోకి వెళ్ళిపోయింది, బలంగా వెళ్ళిపోయింది. ఆల్రెడీ పీడిఎఫ్ అనేది ఈ వర్గాల్లో రూట్ లెవెల్లో బలంగా ఉంది. ఇప్పుడు ప్రభుత్వం మీద ఈ 8 నెలల్లోనే ఇదిగో వాళ్ళు ఇది అన్నారు కానీ చేయలా, ఇలా చెప్పారు కానీ చేయలా, మేము శాసన మండలిలో ఉంటే బలంగా మాట్లాడగలం మీ తరపున, మీరు టీడీపీ అభ్యర్థినే గెలిస్తే టీడీపీ వాళ్ళు ఏమీ గట్టిగా ప్రశ్నించలేరు, శాసన మండలిలో మీ వాయిస్ ఉండదు, రేపు పొద్దున కూటమి మాట తప్పింది అనుకోండి, మీకు నోటిఫికేషన్ ఇవ్వలేదనుకోండి, అతను మాట్లాడలేడు, మేమైతే మాట్లాడతాం అని పీడిఎఫ్ వాళ్ళు జనంలో బలంగా చెప్తున్నారు. I mean ఈ వర్గాల ఓటర్లో బలంగా చెప్పగలుగుతున్నారు. దానికి గ్రౌండ్ లెవెల్ ఓటర్లు కనెక్ట్ అవుతున్నారు. ఒకవేళ టీడీపీ అంటే అభిమానం ఉన్నప్పటికీ ఈ ఓటు విషయంలో మాత్రం పీడిఎఫ్కి వేస్తే బాగుంటుందేమో అని అనుకుంటున్నారు అనమాట. సో అందుకే ప్రస్తుతం మేబీ కూటమికి అంత ఈజీ అయితే కాదు ఎన్నిక. అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి కాస్త అదనపు బలం ఉండొచ్చు, స్ట్రాంగ్ క్యాండిడేట్ alapatiraja గారు కాబట్టి కొంత అదనపు బలం ఉండొచ్చు, ప్లస్ ఫ్రెష్గా అధికారంలోకి వచ్చారు కాబట్టి రకరకాల ఆశలు అంచనాలు ఉన్నాయి కాబట్టి ఏమైనా చేస్తారనే ఒక హోప్, అదొక అదనపు బలం ఉండొచ్చు. కానీ పీడిఎఫ్ కేఎస్ లక్ష్మణరావు గారు లాంటి స్ట్రాంగ్ క్యాండిడేట్, ఆయనకు విస్తృతంగా పరిచయాలు ఉండటం, ప్రభుత్వం మీద ఆల్రెడీ చిన్న చిన్న అసంతృప్తులు ఉండటం, ఇవన్నీ మైనస్సే. ఈవెన్ ఉభయ గోదావరి జిల్లాలో చూసుకున్న రాజశేఖరం గారు కాస్త క్యాండిడేట్ మైనస్ అంటున్నారు కొంతమంది, మేబీ ఆయన గురించి నాకు పూర్తిగా తెలియదు. కానీ ఆయనతో కంపేర్ చేస్తే వీర రాఘవులు గారు సుదీర్ఘ పరిచయాలు ఉన్న వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి, కాబట్టి కొంత ఇక్కడ బెనిఫిట్. ఇట్లా రకరకాల కోణాల్లో మనం అన్ని కోణాల్లో పరిశీలిస్తే ఈ ఎన్నికల్లో కూటమి గెలుపు అంత ఈజీ అయితే కాదు. నేను ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారనే ఆస్ట్రాలజీ నేను చెప్పను, కానీ నేను అనలైజ్ చేశా, పాయింట్ని అయితే అనలైజ్ చేశా. అంత ఈజీ టాస్క్ అయితే కాదు. గ్రౌండ్లో కూడా కొంత ప్రచారంలో కూడా కొంత వ్యతిరేకత వ్యక్తమవుతోంది. కాబట్టి దీన్ని ఎలా హ్యాండిల్ చేస్తారు? సో చివరి నిమిషంలో ఏమైనా అద్భుతాలు చేసి మేనేజ్మెంట్లు అవి ఇవి ఏమైనా గట్టిగా చేస్తారా అనేది చూడాలి. సో ఓవరాల్గా అయితే మాత్రం ఎన్నిక చాలా టఫ్గా జరగబోతోంది, ఇంట్రెస్ట్గా జరగబోతోంది అన్నమాట. చూద్దాం. Thank you.